ప్రియమైన సహోదరులందరికీ అస్సలాము అలైకుం రహ్మతుల్లాహి వబరకాతు. సహోదరులారా, ఇవాల్టి వీడియోలో శత్రువుల నుండి రక్షణ కొరకు ఒక దుఆ చెప్తానండి. సహోదరులారా, మనం కొన్నిసార్లు బయటికి వెళ్తూ ఉంటాము, కొత్త చోటుకు వెళ్తూ ఉంటాము, లేదా ప్రయాణం చేస్తూ ఉంటాము. అలాంటప్పుడు ఒకవేళ శత్రువులు మనపై దాడి చేసే పరిస్థితి ఉంటే కనుక అప్పుడు మీరు ఈ యొక్క దుఆను ఎక్కువగా చదువుతూ ఉండాలి, అల్లాహ్ యొక్క సహాయం తీసుకోవాలి. సరేనా? ఎందుకంటే సహోదరులారా, ఎక్కడ ఎప్పుడు ఏం జరుగుతుందో మనకు తెలియదు కదా. మొన్న కశ్మీర్లో ఏం జరిగింది, పహల్గాంలో ఏం జరిగింది, కొందరు అమాయకులను శత్రువులు ఉగ్రవాదులు బలి తీసుకోవడం జరిగింది కదా. అమాయకులను వాళ్ళు ఏం చేశారు? వాళ్ళు ఎప్పుడైనా అనుకున్నారా ఈ విధంగా జరుగుతుందని? శత్రువులు ఎక్కడ ఉంటారో మనకు తెలీదు, వాళ్ళు దూరం కూడా ఉండవచ్చు లేదా మన దగ్గరలోనే ఉండవచ్చు. కాబట్టి ఈ యొక్క దుఆను మనం ఎక్కువగా చదువుతూ ఉండాలి. సహోదరులారా, ఈ యొక్క దుఆ చాలా చిన్న దుఆ అండి, మీకు ఈజీగా కంఠస్థం అవుతుంది, మీరు ఈజీగా దీన్ని యాద్ చేయగలరు, పెద్ద టెన్షన్ పడాల్సిన అవసరం ఏం లేదు. సహోదరులారా, ఈ యొక్క దుఆ ఏమిటి అంటే, అల్లాహుమ్మ ఇన్నా నజఅలుక ఫీ నుహూరిహిం వ నఊదు బిక మిన్ షురూరిహిం. చాలా చిన్న దుఆ అండి. అల్లాహుమ్మ ఇన్నా నజఅలుక ఫీ నుహూరిహిం వ నఊదు బిక మిన్ షురూరిహిం. ఈ దుఆ యొక్క తర్జుమా ఏమిటి అంటే, ఓ అల్లాహ్, మేము నిన్ను ఈ శత్రువును ప్రతిఘటించుటకు నిన్ను ముందుంచుచున్నాము మరియు వీరి కీడు నుండి శరణు వేడుకొనుచున్నాము అని దీని అర్థం. ఈ యొక్క దుఆను మీరు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఒకవేళ శత్రువులు మీపై దాడి చేసే పరిస్థితి ఉంటే అప్పుడు తప్పనిసరిగా చదవాల్సిందే. మరియు అదే విధంగా మీరు నమాజ్ చేసినప్పుడల్లా కూడా నమాజ్ తర్వాత ఈ యొక్క దుఆను మీరు ఎక్కువగా పఠిస్తూ ఉండండి. సహోదరులారా, ఇక్కడ ఇంకో విషయం నేను మీకు తెలియజేస్తున్నాను. అదేమిటి అంటే, దుఆ అయితే తప్పనిసరిగా చదవాల్సిందే, ఎందుకంటే అల్లాహ్ యొక్క సహాయం తీసుకోవాల్సిందే. మరియు అదే విధంగా మీరు మీ యొక్క ప్రయత్నం కూడా చేయాలండి. ప్రయత్నం తప్పనిసరిగా చేయాలి, అల్లాహ్ యొక్క సహాయం తీసుకోవాలి. ఎందుకంటే మనం నిస్సహాయులం, మన యొక్క మరణం మన చేతిలో లేదు కదా, ఎప్పుడు ఏం జరుగుతుందో మనకే తెలియదు. కాబట్టి అల్లాహ్ యొక్క సహాయం తప్పనిసరిగా తీసుకోవాలి మరియు అదేవిధంగా మన ప్రయత్నం మనం తప్పనిసరిగా చేయాలి. ఎందుకంటే అల్లాహ్ తాలా మనకు ఒక ఆలోచన శక్తిని ఇచ్చాడు, ఒక జ్ఞానాన్ని, వివేకాన్ని ఇచ్చాడు. ఎందుకు ఇచ్చాడు ఇవన్నీ? మనం ఆలోచించడానికే కదా, ప్రయత్నం చేయడానికే కదా. కాబట్టి ప్రయత్నం చేసుకుంటూ వెళ్ళాలి. అర్థమైందా? అల్లాహ్ యొక్క సహాయం తీసుకోవాలి మరియు ప్రయత్నం చేయాలి. కొందరు చెప్తూ ఉంటారు, మా యొక్క తలరాతలో తక్దీర్లో ఏం రాసి ఉంటే అది జరుగుతుంది, ఒకవేళ పోయేది ఉంటే పోతామని ఈ విధంగా మాట్లాడుతూ ఉంటారు. సహోదరులారా చూడండి, తలరాతలో ఏం రాసి ఉందో మనకు తెలీదు. తలరాతలో ఈ విధంగా కూడా ఉండవచ్చు, ఒకవేళ ఇతడు ప్రయత్నం చేస్తే ప్రయత్నం చేస్తే బ్రతుకుతాడని కూడా ఉండవచ్చు. ఇతను ప్రయత్నం చేస్తే ఇంకొన్ని సంవత్సరాలు బ్రతుకుతాడని కూడా ఉండవచ్చు కదా. తలరాతలో ఏం రాసిందో మనకు తెలియదు, ఈ విధంగా కూడా ఉండవచ్చు. కాబట్టి దీన్ని బేస్ చేసుకొని మనం అవివేకమైన పనులు చేయకూడదు. వివేకంతో మనం ముందుకు సాగాలి, జ్ఞానంతో మనం ఆలోచించాలి. అర్థమైందా? కాబట్టి దుఆ కూడా చదవండి, అల్లాహ్ యొక్క సహాయం తీసుకోండి మరియు అదే విధంగా మన ప్రయత్నం కూడా మనం తప్పనిసరిగా చేయాలి. అర్థమైందా? సహోదరులారా, నేను చెప్పింది మీకు అర్థం అయ్యింది అని నేను ఆశిస్తున్నాను. ఈ వీడియో వేరే వారికి కూడా షేర్ చేయండి. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.